ఫ్రెండ్స్, భారత జట్టు గత కొన్ని రోజులుగా కొన్ని టెస్ట్ మ్యాచ్ల విషయంలో చాలా పేలవమైన ప్రదర్శన ప్రదర్శిస్తోంది. అయితే సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్ వైట్ వాష్ అయిపోయిన తర్వాత దీనికి ప్రధానమైన కారణం చిన్న పిల్లవాడిని అడిగినా కూడా గౌతమ్ గంభీర్ అని చెప్తారు. అయితే ఇంగ్లాండ్ పర్యటనలోనూ మెరుగైన ఫలితాలు సాధి ఇక్కడ మెరుగైన ఫలితాలు రాలా, అక్కడ కూడా ఆ సిరీస్ డ్రా అయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తాను హెడ్ కోచ్గా కొనసాగే విషయంపై బీసీసీఐ తుది నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేశాడు గౌతమ్ గంభీర్. అసలు ఈ ఈ సిరీస్ ఓడిపోయిన తర్వాత గౌతమ్ గంభీర్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. జట్టు కంటే ఎవరు గొప్ప కాదని తాను ముందు నుంచి ఇదే చెప్తున్నానని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడో పూర్తిగా తెలుసుకుందాం. మీడియా సమావేశంలో పాల్గొన్న గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా తన భవితవ్యంపై ప్రశ్నించగా సూటిగా సమాధానమిచ్చాడు. హెడ్ కోచ్గా నేను కొనసాగాలా లేదా అనేది బీసీసీఐ నిర్ణయించే విషయం. నేను గతంలోనే చెప్పాను, భారత క్రికెట్ కంటే ఎవరూ ముఖ్యం కాదు. అది నేనైనా అయితే ఎవరైనా. కోచ్గా నేను ఇంగ్లాండ్లో ఫలితాలను సాధించాను, ఛాంపియన్స్ ట్రోఫీ సాధించాను, ఆసియా కప్ గెలిచిన వ్యక్తిని నేనే. ఆ జట్టు నేర్చుకునే దశలో ఉంది. ఇక ఈ జట్టు అలానే ఉంది. కుర్రాళ్లకు సమయం ఇవ్వాలి. ఎప్పుడైనా సరే హీరోని నేనే. హీరోని జీరో చేసేయడానికి ఒక సిరీస్ సరిపోదు అంటూ వ్యాఖ్యానించాడు. ఈ ఓటమికి జట్టులోని ప్రతి ఒక్కరి బాధ్యత వహించాల్సిందే అని, అందరూ నిందను ఎదుర్కోవాల్సి ఉంటుందని, అది నా మొదటి నుంచి నేను చెప్తున్నానని, ఇలాంటి విపత్కర పరిస్థితి నుంచి బయటపడాలంటే టెస్ట్ క్రికెట్ను సీరియస్గా తీసుకోవాలని, దానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పుకొచ్చాడు. సమిష్టిగా రాణించడంపై కృషి చేయాలి. ఆటగాళ్లను లేదా ఒక వ్యక్తిని నిందించడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు అంటూ, అయితే ఇన్నిసార్లు ఐసీసీ టోర్నమెంట్స్ గెలిచాను, ఇన్ని సిరీస్లు గెలిచాను, ఇలాంటి సమయంలో నన్ను పొగిడారు, కానీ ఇప్పుడు ఒక సిరీస్ ఓడిపోగానే తిడుతున్నారా అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. కానీ గౌతమ్ గంభీర్ ప్రధానమైన పాయింట్ ఏంటంటే తను జట్టుని నిండా ముంచడం కాదు, అయితే గతంలో ఓడిపోయిన వాళ్ళపైన తను షాకింగ్ కామెంట్స్ చేయడం. ముఖ్యంగా కోహ్లీ, రోహిత్ శర్మ, అశ్విన్ ఇటువంటి సీనియర్ ఆటగాళ్ళు ఉండకూడదు అన్న ఆలోచనతో తను జట్టు మార్పులు చేయటము అభిమానుల్ని ఎక్కువగా యాక్సెప్ట్ చేయనివ్వటం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.